పచ్చని పొలాల్లో కొత్త రకం ఓట్ల వేట మొదలైందక్కడ. కాలుష్యకారక పరిశ్రమకు పర్మిషన్ ఇచ్చిన వారే ఇప్పుడు అన్యాయం, అక్రమం అంటూ గొంతెత్తుతున్నారట. పరస్పరం పొలిటికల్ విమర్శలతో మైలేజ్ గేమ్ ఆడేస్తున్నారట. మధ్యలో కొత్తగా అధికారంలోకి వచ్చిన మూడో పార్టీ టైం కోసం కామ్గా చూస్తోందట. ఇంతకీ ఏంటా కంపెనీ కహానీ? పార్టీల వాయిస్ ఇప్పుడెందుకు మారుతోంది?
నిర్మల్ జిల్లాలో ఇథనాల్ పరిశ్రమ వ్యతిరేక పోరాటం పొలిటికల్ టర్న్ తీసుకుంటోంది. ఇన్ని రోజులు ఫ్యాక్టరీ ప్రతిపాదిత ప్రాంతంతో పాటు చుట్టుపక్కల గ్రామాల రైతులు ఆందోళన చేస్తున్నారు. గుండంపల్లి, దిల్వార్పూర్ రైతులు పరిశ్రమ వద్దంటూ వివిధ రూపాల్లో ఆందోళనలు చేస్తున్నారు. ఉద్యమం ఒక దశలో ఫ్యాక్టరీ ఆస్తుల ధ్వంసం దాకా వెళ్లింది. అరవై మంది మీద కేసులు కూడా బుక్ అయ్యాయి. ఈ వ్యవహారం ఇప్పుడు పొలిటికల్ టర్న్ తీసుకొని పరస్పరం నిందలు వేసుకుంటున్నారు నాయకులు. దిల్వార్పూర్ మండలం గుండంపల్లి శివారులో ముప్పై నాలుగు ఎకరాల్లో పరిశ్రమ ఏర్పాటు చేస్తున్నారు. అప్పటి బీఆర్ఎస్ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి కనుసన్నల్లోనే పరిశ్రమకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతినిచ్చిందని, మంత్రి తన శాఖ పరిధిలో నాలుగు రకాల పర్మిషన్స్ ఇచ్చారని, మాజీ మంత్రి కొడుకు ఫ్రెండ్దే ఫ్యాక్టరీ అని ఆరోపిస్తున్నారు లోకల్ ఎమ్మెల్యే బీజేపీ నేత మహేశ్వర్ రెడ్డి. ఇంద్రకరణ్ రెడ్డి వల్లనే రైతులకు నష్టం జరుగుతోందని, పచ్చని పొలాల్లో పరిశ్రమ ఏర్పాటు పాపం ఆయనదే అంటున్నారు మహేశ్వర్ రెడ్డి. దీనిపై రివర్స్ కౌంటర్ ఇస్తున్నారు మాజీ మంత్రి. అసలు అనుమతులు ఇచ్చిందే కేంద్రంలోని బీజేపీ సర్కారని, ఎమ్మెల్యే అనవసరంగా తన మీద నిందలు వేస్తున్నారు అని కౌంటర్ అటాక్ చేస్తున్నారు ఇంద్రకరణ్. పాపం ఏదైనా ఉంటే అది కేంద్రంలోని బీజేపీదేనని అంటున్నారు ఆయన. అలాగే బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి అనుచరులే సంతకాలు చేసి భూములు ఇచ్చారని ఆధారాలను బయటపెట్టడంతో కమలం పార్టీ ఎమ్మెల్యే ఇరకాటంలో పడిపోయారట. అందుకు కౌంటర్ గా ఇంద్రకరణ్ రెడ్డి ఇచ్చిన పర్మిషన్ల చిట్టా బయటపెట్టారు ఎమ్మెల్యే. ఇలా ఇద్దరు నేతలు పరస్పరం దుమ్మెత్తిపోసుకోవడంతో వ్యవహారం మొత్తం పొలిటికల్ టర్న్ తీసుకుంది. ఇన్నాళ్లు జరిగిన రైతుల పోరాటం కాస్త ఇప్పుడు రాజకీయ పోరాటంగా మారడంతో నిర్మల్ రాజకీయం రక్తి కడుతోంది. లోక్సభ ఎన్నికల ముంగిట్లో ఎవరికి వారు మేమండగా ఉంటామంటూ రైతులకు హామీలిస్తున్నారు. ఇక మరోవైపు ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నేతలు ఆచితూచి అడుగులేస్తూ తమదైన శైలిలో ఆ రెండు పార్టీలపై విమర్శలు గుప్పిస్తున్నారట. తప్పంతా ఆ రెండు పార్టీలే చేశాయంటూ పొలిటికల్ మైలేజ్ కోసం ప్రయత్నిస్తున్నట్లు తెలిసింది. రైతుల మీద కేసులు రద్దు చేయాలని బీఆర్ఎస్, బీజేపీ డిమాండ్ చేస్తుండగా కాంగ్రెస్ మాత్రం సైలెంట్ గా పరిస్థితిని గమనిస్తోందట. కొంతమందితో వెళ్లి సీఎం రేవంత్ రెడ్డిని కలిసి పరిశ్రమ రద్దు కోసం వినతి పత్రం ఇప్పించే ప్రయత్నం జరుగుతున్నట్లు తెలిసింది. ఇలా రైతుల్ని ఆకట్టుకుని లోక్సభ ఎన్నికల్లో మైలేజ్ సంపాదించేందుకు మూడు పార్టీలు ప్రయత్నిస్తున్నాయన్నది లోకల్ టాక్. ఎవరికి వారు తమ తప్పేమీ లేదని చెప్పుకునే ప్రయత్నంలో ఉన్నారు.